Hi guys, welcome to the video. So యాక్చువల్గా మొన్న నేను యూనిపిన్ వెబ్సైట్ ఉంటుంది కదా గైస్, Bgmi అఫీషియల్ పార్ట్నర్ అయిన యూనిపిన్. సో యూసీ లోడ్ చేసుకోవడానికి అయితే నేను ఒకసారి మీకు చూపిస్తాను. So seven thousand five hundred U C guys. So seven thousand five hundred payment చేస్తే ఫస్ట్ నాకు మెసేజ్ వచ్చింది గైస్, ఇలాగా చూడండి, ఇది స్క్రీన్ షాట్. సో ఇదిగోండి, ఫస్ట్ ఇలాగా your amount has been debited, seven thousand five hundred has been debited from your account, processing payment పడ్డది ఫోన్పే. వాడికి కాంటాక్ట్ చేశాను. సో ఫోన్పే వాడు ఏమన్నాడంటే మీకు అమౌంట్ ఆల్రెడీ డెబిట్ అయిపోయినాయి, ఇక్కడ చూడొచ్చు మీరు ఆ రోజు మెసేజ్ కూడా, amount of seven thousand five hundred has been debited. So ప్రాసెసింగ్లో పడ్డా కూడా అమౌంట్ అయితే డెబిట్ అయిపోయినాయి. సో ఓకే, ట్రాన్సాక్షన్ పెండింగ్ అయింది. పెండింగ్ అయిన తర్వాత వాడు ఫోన్పే వాడు అయితే క్లియర్గా మెన్షన్ చేశాడు, your payment has reached the receiver's bank and will be referred to your bank within forty eight hour. If this fails for any reason don't worry, you will receive a refund, your money is safe అన్నాడు. సో ఇప్పుడు ఏంటంటే your payment has been reached to receiver bank, నా పేమెంట్ అనేది వాడికి వెళ్ళిపోయింది. ఒకవేళ వాడికి వెళ్ళకపోతే నాకు రీఫండ్ రావాలి మనీ. సో ఫోన్పే పార్ట్ ఇది గైస్ ఇందులోని. సో ఇందులో చూసుకున్నట్టయితే ఇదే గైస్ మెసేజ్, ఇది చూడండి, and amount of seven thousand five hundred has been debited. So debit అయిపోయినాయి అమౌంట్ వచ్చేసి. సో నేను ఏం చేశాను, వీడికి మెసేజ్ పెట్టాను యూనిపిన్ వాడికి, మీకు చూపిస్తాను ప్రతిదీ. యూనిపిన్ ప్రతి ఒక్కటి నేను సేవ్ చేశాను గైస్, అసలు వాళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారో. సో చూడొచ్చు, ఇన్ఫర్మేషన్ అడిగాడు, నేను మొత్తం షేర్ చేసిన తర్వాత ప్రాబ్లం ఏంటి, what is the problem, U C reload not received అని పెట్టాను. Please kindly describe your issue అన్నాడు. నేను ఎలా మెన్షన్ చేశాను, నేను ఎలా seven thousand five hundred U C కొన్నాను, బట్ అది అమౌంట్ డెబిట్ అయింది కానీ యూసీ యాడ్ అవ్వలేదు అని చెప్పాను. సో వాడు ప్లేస్ సెండ్ స్క్రీన్ షాట్ అన్నాడు. సో ఇదిగోండి, ఇప్పుడు లైవ్లో కూడా ఒక మెసేజ్ వచ్చింది, మీకు అన్నీ చూపిస్తాను క్లియర్గా. లాస్ట్ ప్లీజ్ సెండ్, ఇక్కడ వీడు చూడండి గైస్ ఇది. సో ఇది వీడికి ఆల్రెడీ ఇప్పుడు వచ్చి నేను చాలాసార్లు చేశాను ప్రాసెస్, ఇప్పుడు లైవ్లో మళ్ళీ చేస్తున్నాను చూడండి మీరే. సో వీడు ఏం అడిగాడు, గేమ్ నేమ్, పేమెంట్ మెథడ్ అన్నీ నేను ఇక్కడ మెన్షన్ చేసి, సో సింపుల్గా ఇప్పుడు ఏం చేస్తానంటే స్క్రీన్ షాట్ అటాచ్ చేస్తాను. సో స్క్రీన్ షాట్ వచ్చేసి ఎస్ ఇది అనుకుంటున్నా స్క్రీన్ షాట్, ఇదే గైస్. సో వీడి సంగతి పక్కన పెట్టండి ఒకసారి, ఇది అక్కడ దాకా కూడా వస్తున్న టాపిక్ వరకు. సో ఇలాగ మెన్షన్ చేస్తే thank you, your message has been received, it will be contacted. ఇక టైం చూడండి మీరు, ఏ టైం కాడ మెసేజ్ పెట్టాడో, నైన్ ఫిఫ్టీ ఫైవ్ ఏఎం, పొద్దున నైన్ ఫిఫ్టీ ఫైవ్ ఏఎం. ఆడు తిరిగి నన్ను కాంటాక్ట్ చేసాడు. సో హెలో అని పెట్టాను, అంత బాగానే ఉంది. అప్పుడు పేమెంట్ ప్రూఫ్ ప్రూఫ్ అడిగాడు. సో ఇంత టైం పట్టింది. సో ఇవన్నీ అడిగాడు, నేను మెన్షన్ చేసాను. మెన్షన్ చేసిన తర్వాత టెన్ సిక్స్ ఏఎం అయింది కదా, వాడు తిరిగి నాకు రిప్లై అసలు ఇవ్వలేదు గైస్. చూడండి, హలో హలో ఇన్ని మెసేజ్లు పెట్టిన తర్వాత I will file a case on you. So లీగల్గా అయితే కేసు ఫైల్ చేయొచ్చు. సో అంత పెట్టిన తర్వాత కూడా వాడు మెసేజ్ ఇవ్వలేదు. సర్లే పక్కన పెట్టండి. సో వాట్సాప్ వాళ్ళు యూస్ చేయరనుకుంటే జీమెయిల్ అయితే ఒక అద్భుతం గైస్, నిజంగా జీమెయిల్ది అయితే మీకు చూపిస్తాను ప్రతిదీ. సో చూడండి, ఇక్కడ పేమెంట్ చేశాను, నాకు ఇలాగ రాలేదు, ప్లీజ్ ఫిక్స్ that అంటే వాళ్ళు రిప్లై చూడండి అసలు. Thank you for contacting and I will be happy to assist you, is there anything I can help you అంట. వాళ్ళు అసలు ఆ ప్రాబ్లమ్ని రిసీవ్ చేసుకోకుండా కనీసం హెల్ప్ చేయట్లేదు. సో ఇప్పుడు ఇక్కడ కింద మళ్ళీ మెసేజ్ పెట్టాడు, thank you for after I check the transaction it was still pending, can you attach a screenshot, sure here it is అని పెట్టాను స్క్రీన్ షాట్. ఇది అయిన తర్వాత we will respond అని పెట్టాడు, we will report that matter for you, so thank you for respond, your welcome, please wait for the updated information అని పెట్టాడు. సో ఓకేనా. సో జీమెయిల్ దగ్గరికి వచ్చేసి ఇది జీమెయిల్ ఇంకా చాలా ఘోరంగా ఏమైందంటే, సో ఒక ఇష్యూ పెడితే పాస్ట్ పేమెంట్స్ గురించి మాట్లాడాడు కానీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ గురించి మాట్లాడలేదు. సో ఇదంతా పక్కన పెట్టేస్తాం. సో ఇప్పుడు ఇటు చూడండి ఎంత దవనా కొడుకు అంటాడు. So hello how much time అని పెట్టాను, thank you your message has been received, Unipin team will contact you అని పెట్టి షార్ట్లీ అని పెట్టి ten thirty five A M guys. చూడండి ఇది లైవ్లో మీకు చూపిస్తున్నాను, టెన్ థర్టీ ఫైవ్ ఏఎం పొద్దున్న పెడితే ఇప్పుడు టైం వచ్చేసి చూడండి ఫోర్ థర్టీకి రిప్లై ఇచ్చాడు. సో ఫోర్ థర్టీకి నాకు రిప్లై ఇచ్చాడా, ఈ డీటెయిల్స్ పెట్టాను, ఈ డీటెయిల్స్ పెట్టి we'll conduct throughout verification once we receive the details అని పెట్టాడు. Thank you for contacting Unipin, so see you next time అని పెట్టాడు. ఎంత అయింది డీటెయిల్స్ మొత్తం పెట్టింది లాస్ట్లో చూడు. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ నుంచి వస్తున్నాడు guys. Hi Akash, welcome to Unipin, please choose your option below, so so అది ఇది అని చెప్పి మళ్ళీ పెట్టాడు guys. If you selected any of the choice I can provide you. So same ఇది నేను ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి చేస్తున్నాను. సో దీనిపైన చార్ట్ ఉంటుంది కదా, అది కూడా క్లియర్ చేస్తాను. So I'm sorry for the inconvenience అది ఇది అంటున్నాడు కానీ టాపిక్ గురించి మాట్లాడట్లేదు గైస్.
చూడండి అసలు వీడు టెన్కి టెన్కి అలారం పెడితే టెన్కి మెసేజ్ పెడితే ఫోర్ థర్టీకి రిప్లై ఇచ్చాడు వీడు. సో నేను టెన్కే అలారం పెట్టుకున్నా, ఓకే ఒక టెన్ మినిట్స్ తర్వాత రిప్లై ఇస్తాను. ఎందుకంటే వీడు రిప్లై ఇచ్చిన ఒక ఎదవనా కొడుకు రిప్లై ఇచ్చింది ఒక టూ మినిట్స్ తర్వాత చూడకపోతే మన చాట్ని okay the session is over అది అంటున్నాడు. మనం మాత్రం అవర్స్ అండ్ అవర్స్ వెయిట్ చేయాలి వీటి కోసం. సో అందుకని మెసేజ్ పెట్టుకున్నాను. సో చూడండి అసలు ఫోర్ అసలు టెన్కి ఫోర్కి ఎంత టైం గ్యాప్ ఉంది guys, five hours guys literally. So five hours వెళ్ళి యూనిపిన్ వాళ్ళు నేనైతే కంపల్సరీ ఫిక్స్ అయిపోయాను, కేసు అయితే ఫైల్ చేస్తాను కోర్టులోని. సో మొత్తం ప్రూఫ్స్తో సహా అన్నీ ఉన్నాయి నా దగ్గర ఆల్రెడీ. సో ఇందులోని తప్పు వచ్చేసి వీళ్ళు వెరిఫై చేయట్లేదు. సో వెరిఫై చేసిన తర్వాత కూడా ఇక్కడ మీకు చూపిస్తాను, నేను ఒకటి మెసేజ్ పెట్టాను మీకు ఆల్రెడీ, are you డమ్ అని. ఇదే గాయస్, ఇక్కడ చూడండి. సో నేను పెట్టిన డీటెయిల్ ప్రతిదీ డీటెయిల్గా పెట్టాను, B G M I, PhonePe transaction I D, screen షాట్తో సహా ఆల్ అన్నీ పెట్టాను. వీడు చెప్తున్నాడు చూడండి, వీడు ఏం చెప్తున్నాడు, we inform you that your transaction has been successful. ఇది ఇది ఏంటనుకుంటున్నారు, నేను పెట్టింది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే నాకు పాత ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నాడు, seven fifty U C, sorry six sixty U C seven fifty rupees. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, సిక్స్టీ యూసీ కూడా successful. Are you dumb, I had clearly mention this all and పెడితే previously apologise regarding the problem you experienced. ఇదిగోండి మళ్ళీ ఇది సెవెన్ నైన్టీన్ హండ్రెడ్ యూసీ. ఇది అసలు నేను చాలాసార్లు టాప్అప్ చేస్తాను గైస్, నాకు ఎప్పుడు ఇలా ఇష్యూ రాలేదు. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వదిలేసి ఈ నైన్టీన్ హండ్రెడ్ పాత పాత పేమెంట్స్ అన్ని చూపిస్తున్నాడు గైస్. ఇటు పాతే రిఫర్ చేస్తున్నాడు కానీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చూపించట్లేదు. Are you still there, we are sorry since we don't get any response అంట. చూడండి గైస్ ఎంత వరస్ట్ సర్వీస్ అసలు యూనిపిన్ అంటే worst of the worst service. So screenshot పెట్టిన తర్వాత మళ్ళీ పొద్దు నుంచి మెసేజ్ పెడితే మళ్ళీ మీ మీకు లైవ్లోనే కదా చూపించారు ఇప్పటిదాకా. సో నేను స్క్రీన్ రికార్డింగ్ జరుగుతున్న లైన్లోనే కదా మెసేజ్ పెట్టాడు నాకు. సో మెసేజ్ పెట్టేసి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. So please state your issue. నేను ఇదే చేస్తున్నాను కదా ఆల్మోస్ట్ ఒక టూ డేస్ నుంచి ప్లీజ్ స్టేట్ your issue అంటే పైనుంచి మొత్తం అన్నీ మెసేజ్ పెడుతున్నాను వీడికి. సో మీరు క్లియర్గా చూడండి, నేను పార్ట్ టూ కూడా చేస్తాను దీని మీద. Please check regarding the detailed transaction you are confirming my previous ones But my but my issue is with rupees seven thousand five hundred. మన బీజిఎంఐలో ఎయిట్ థౌజండ్ యూసీ ఉంటుంది కదా, eight thousand U C. Please fix that. I am contacting since two days but your service is too worst. They had replied me after five hours. If this continues, I will file a case on you. I have all the proofs. So case file చేయడం ఒక వర్త్ థింగ్ గైస్ నిజంగా. ఇప్పుడు వీళ్ళు పేమెంట్ చేయకపోతే నేనైతే కేసు ఫైల్ చేస్తాను, మొత్తం ప్రూఫ్స్ అన్నీ గ్యాదర్ చేసి ఉంచాను. సో కేసు ఫైల్ చేస్తే ఆటోమేటిక్గా నాకు ఇంక ఎక్కువ వస్తుంది మనీ ఆటోమేటిక్గా. సో ఇది గైస్ వీడియో. సో నా సజెషన్ ఏంటంటే యూనిపిన్ సర్వీస్ చాలా వర్స్. నేను ఇంకెప్పుడు యూనిపిన్ నుంచి అయితే పెద్ద పెద్ద పేమెంట్స్ అయితే అసలు చేయను, నేను చేయదలుచుకోలేదు కూడా. సో ప్లే స్టోర్ నుంచి అయితే నేను చేస్తాను. యూనిపిన్ ఎందుకు చేసావు బ్రో అంటే నాది ఐఓఎస్, ఐఓఎస్లోని ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, అదే యూనిపిన్లో seven thousand five hundred Android rate పడుతుంది. సో అందుకే ఇందు నుంచి పర్చేస్ చేసా. సో నా సజెషన్ అయితే అది గైస్. సో అంతే ఈరోజు వీడియో. సో పార్ట్ టూ కూడా చేస్తాను, వీళ్ళు ఇంతకీ రిఫండ్ చేశారో లేదో. So thanks for watching guys, see in my next video. Like చేసుకోండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఎలాంటి ఏమైనా జరిగి ఉంటే కామెంట్ చేయండి నాకు డిస్క్రిప్షన్ సారీ కామెంట్స్లో. So thanks for watching.